హాయ్ అండి, welcome to my channel. అందరు ఎలా ఉన్నారు, బాగున్నారా? మేము కూడా చాలా చాలా బాగున్నామండి. ఈరోజు అయితే నేను ఈవినింగ్ స్నాక్స్ ప్రిపేర్ చేస్తున్నానండి. అది కూడా అటుకులతో మిక్చర్ చేస్తున్నానండి. చాలా టేస్ట్ ఉంటుంది, సూపర్గా ఉంటుందండి. పిల్లలకి ఈవినింగ్ టైం పెట్టే కానీ మనం ఎక్కడైనా తీసుకెళ్ళడానికి చాలా బాగా ఉపయోగపడుతుంది. అలాగే అటుకులను అయితే ఫస్ట్ తీసుకున్నానండి. నేను వచ్చేసి ఒక హాఫ్ కిలో అటుకులు తీసుకున్నానండి. ఇవి వచ్చేసి బాగా ఆరబెట్టానండి అటుకులను అయితే ఫస్ట్, ఎందుకంటే కొద్దిగా పచ్చిగా ఉన్నాయనేసి అలాగే ఆరబెట్టాను. ఆరబెట్టిన తర్వాత ఇలా అంటే మనకు క్రిస్పీగా వచ్చేసాయండి. ఇప్పుడైతే కన్నా ఫస్ట్ ఆయిల్ హీట్ చేసుకున్నానండి. నేనైతే ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత పల్లీలు వేసి వేయించుతున్నాను. ఒక కప్పు పల్లీలు తీసుకున్నాను. వీటిని మనం బాగా పల్లీలు అనేది దూరగా వేయించుకోవాలండి, మాడకుండా ఇలా ఈవెన్గా వేయించేసుకోవాలండి పల్లీలు అనేది. పల్లీలు వేయడం వల్ల చాలా టేస్ట్ ఉంటుందండి. అక్కడక్కడ మనం క్రంచీగా పల్లీలు కొద్దిగా ఎక్కువ వేసుకుంటేనే టేస్ట్ ఉంటుంది అటుకులు అనేది. ఇలా పల్లీలు అయితే బాగా ఫ్రై చేసేసానండి. చేసిన తర్వాత ఒక ప్లేట్లో పక్కన పెట్టుకున్నా. అలాగే పప్పులు తీసుకున్నానండి. అదే పుట్నాల పప్పు అంటారు కదా, అవి కూడా ఒక కప్పు తీసుకొని ఇలా దూరగా అయితే వేయించేసుకున్నానండి. ఆయిల్ బాగా హీట్ ఎక్కువైపోయింది, దూరగా అయితే వేయించేసుకున్నాను ఈ విధంగా. అలాగే నెక్స్ట్ అయితే జీడిపప్పు వేసేసానండి. వేసి ఇవి కూడా దూరగా ఫ్రై చేసుకోవాలండి. ఇలా చూడండి, ఇలా మనము జాలిగంటలు వేసి వేయించడం వల్ల ఈవెన్గా ఎగుతాయండి. మనం ఆయిల్ వేసి తీసేలోపు కొద్దిగా మారడం అలా కాకుండా ఇలా ఈవెన్గా అయితే ఎగుతాయి. అలాగే నెక్స్ట్ అయితే ఎండు కొబ్బరి వేసేసానండి. ఎండు కొబ్బరి ముక్కలు ఇలా కట్ చేసి వేసుకొని ఫ్రై చేసేసుకున్నాను. ఫైనల్ అయితే కరివేపాకు అండి. మనం కరివేపాకు ఎంత వేసుకుంటే అంత టేస్ట్ ఉంటుందండి. అదైతే క్రిస్పీగా చాలా టేస్టీగా ఉంటుందండి కరివేపాకు. ఇలా ఫ్రై చేసి వేయడం వల్ల అన్నీ అయితే ఫ్రై చేసి పెట్టుకున్నానండి. పల్లీలు, పప్పులు, అలాగే వెల్లుల్లిపాయలు వేసుకోవాలంటే వేసుకోవచ్చండి, ఆప్షన్. నేనైతే వేయట్లేదు వెల్లుల్లిపాయలు. అవి కూడా కచ్చబచ్చ దంచేసి ఆయిల్లో డీప్ ఫ్రై చేసేసుకున్నామంటే సరిపోతుందండి. చూడండి, ఆయిల్ అయితే బాగా హీట్ అయిందండి. మనం అటుకులు ఇలా వేసి చూసామంటే టెస్ట్ చేస్తే ఆయిల్ అటుకులు తొందరగా పైకి వేగాయంటే ఆయిల్ బాగా హీట్లో ఉంది, బాగా వేగుతాయని అండి. ఇలా ఆయిల్ హీట్ ఉన్నప్పుడే అటుకులు వేయించుకోవాలండి. చూడండి, ఇలా ఈవెన్గా వేగుతాయి మనకి. అలాగే అటుకులు అనేది తెల్లగా ఉన్నప్పుడే తీసేసుకోవాలండి, లేకపోతే కలర్ చేంజ్ అయిపోతాయండి, రెడ్గా అయిపోతాయి. అలా అందుకనేసి ఆయిల్ అనేది బాగా హీట్ అయిన తర్వాతనే అటుకులు అనేది వేయించుకోవాలి. ఆయిల్ హీట్ అవ్వకముందు వేసామంటే కనుక మనకు ఆయిల్ పీల్చుకుంటాయండి అటుకులు. అందుకు హై ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకోవాలండి అటుకుల్ని. మనం ఇలా అటుకులు వేయించుకున్న తర్వాత అక్కడక్కడ ఉన్నాయంటే టీ వడవస్తాం కదండి, దాని నుంచి వేరు చేసేసుకోవచ్చు. మొత్తం ఫిల్టర్ టీ సాయం ఫిల్టర్తో మనం సపరేట్ చేసుకోవచ్చు అండి ఆయిల్లో మొత్తం. ఇలా అన్నీ అయితే అటుకులన్నీ ఫ్రై చేసేసానండి నేను మొత్తము. ఇలా ఒక వాయి తర్వాత ఒక వాయి వేసేసి ఇలా ఫ్రై చేసేసుకున్నాను అటుకులు మొత్తము. ఇప్పుడు వచ్చేసి కారం యాడ్ చేస్తున్నానండి. నేను వచ్చేసి ఇది కలర్ కారము టూ స్పూన్స్ వేసేసానండి. కారం ఎక్కువ లేదు, స్పైసీగా తక్కువ ఉందనేసి టూ స్పూన్స్ వేసేసాను. అలాగే టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసాను, కొద్దిగా పసుపు యాడ్ చేశానండి. అలాగే జీలకర్ర పొడి వేసానండి.
జీలకర్ర పొడి. అలాగే ఇప్పుడు వచ్చేసి చాట్ మసాలా వేసాను. చాట్ మసాలా వేయడం వల్ల ఫ్లేవర్ అనేది సూపర్గా ఉంటుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి మనకి. అక్కడక్కడ చాట్ మసాలా తగులుతుంటే స్వీట్ లెస్గా, పుల్ల పుల్లగా, కారంగా చాలా బాగుంటుంది. కంపల్సరీ చాట్ మసాలా వేసుకోవాలండి, బాగుంటాయి అటుకులు. మన సేమ్ స్వీట్ షాప్లో కొన్నలాగా ఉంటాయండి అటుకులు. ఇప్పుడు వచ్చేసి బాగా కలపాలండి. మనం అటుకుల కల్లా ఉప్పు, కారం, పసుపు కానీ మనం వేసిన మసాలాలు కానీ ఇలా కలపడంతో పర్ఫెక్ట్గా పట్టుకుంటాయండి అటుకులకైతే. ఆయిల్ అనేది అస్సలు పీల్చుకోవండి అటుకులు, చాలా తక్కువ పీల్చుకుంటాయి. మనము ఫ్రై చేసే దాంట్లోనే ఉందండి మనమంతా. ఆయిల్ అనేది అస్సలు లేదండి, నాకైతే డ్రై అయిపోయినాయి చూడండి. అన్నీ వేసేసి బాగా కలిపాను కదా. కలిపిన తర్వాత ఇప్పుడు మనం వేసి పెట్టుకున్నాం కదండి పల్లీలు, పప్పులు, అలాగే ఎండు కొబ్బరి, జీడిపప్పు, కరివేపాకు వేసాం కదా. వీటన్నిటిని ఇంకా బాగా కలుపుకోవాలండి మనము. ఇవి వేయటం వల్ల ఇంకా టేస్ట్ అనేది సూపర్ ఉంటుందండి అటుకులకి. అక్కడక్కడ మనం మధ్యలో తింటున్నా కానీ కొబ్బరి కానీ కాజు కానీ అలాగే పల్లీలు కానీ ఏవైనా సరే నోటికి తగులుతుంటే ఇంకా టేస్ట్ అనేది బాగుంటుంది. పిల్లలైతే ఇష్టంగా తింటారండి. ఇలా ఈవినింగ్ టైం కానీ ఏదైనా సరే మనకి స్నాక్స్ లాగా టీ బ్రేక్లో కానీ ఇలా చేసి పెట్టామంటే కనుక పిల్లలు హ్యాపీగా తిని పెడతారండి మనకి. ఎలాగో బయట తెచ్చే కంటే ఇలా ఇంట్లో ప్రిపేర్ చేసి ఇవ్వడం చాలా మంచిది. కానీ అటుకులు కూడా తొందరగా డైజెషన్ అవుతాయండి. ఏం ఎక్కువ కూడా పిల్లలకి ఎంత తిన్నా కూడా ఏం అనిపించదు, హెల్తీగానే ఉంటుందండి. చూడండి ఈవినింగ్ స్నాక్స్ అయితే పర్ఫెక్ట్గా ఉంటుందండి. మనకి చిన్న చిన్న ఫంక్షన్స్, బర్త్డే కానీ లేకపోతే పిల్లలకి ఏదైనా ఉన్నప్పుడు ఇలాంటి చేసి పెట్టి కేక్ పక్కన ఇవి ఇచ్చామంటే కానీ బాగా ఎంజాయ్ చేస్తూ తింటారండి పిల్లలు మాత్రం. అంతేనండి, సింపుల్గా ఈజీగా ఐదే ఐదు నిమిషాల్లో స్నాక్స్ రెడీ చేసి పెట్టొచ్చండి పిల్లలు అడిగినప్పుడు ఇలా. ఇవి కానీ మనం స్టోర్ చేసి పెట్టామంటే కానీ ఒక టెన్ డేస్ పైనే ఉంటాయండి. అన్ని రోజులు ఉంచర్లేండి, మామూలుగా అంటే ఒక ఫైవ్ డేస్కే పిల్లలు తినేస్తారు. అందుకనేసి ఇలా ఒక బాక్స్లో స్టోర్ చేసి పెట్టుకున్నామంటే కనుక మనం ఎక్కడైనా టూర్ వెళ్ళినా కూడా స్నాక్స్ లాగా తీసుకెళ్ళడానికి బాగా సరిపోతుందండి పిల్లలకైనా. మనం ఎక్కడైనా జర్నీ చేసామంటే కనుక ట్రైన్ కానీ ఎక్కడైనా మామూలుగా టూర్ వెళ్తుంటాం కదా, అప్పటికైతే బాగా సరిపోతుంది. ఎందుకంటే తొందరగా డైజెషన్ అవుతుంది, ఆరోగ్యానికి కూడా చాలా మంచిది కదండి అటుకులు. ఇలా నేనైతే అంత ఒక బాక్స్ స్టోర్ చేసి పెట్టానండి. ఇలా వేయించిన తర్వాత అసలు ఆయిల్ అనేది లేదు చూడండి. నేను బాక్స్లో వేస్తుంటే అసలు ఆయిల్ అనేది లేదండి. చాలా బాగా వేగాయి అయితే పర్ఫెక్ట్గా వచ్చాయండి. ఓకేనండి, ఈవినింగ్ స్నాక్స్కి అయితే రెడీ అటుకులు చేసేసాను మిక్చరు. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you for watching.